Hello viewers, welcome to our channel. AP DSCలో భాగంగా ఈరోజు మనం జనరల్ నాలెడ్జ్ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే మనం ఈరోజు ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, అందులోని ఈ బిట్స్ అన్నీ కూడా వివిధ ఎంట్రన్స్లో వచ్చినటువంటి ప్రశ్నలండి ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించినటువంటి పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు చేయబోయే వీడియో అయితే పార్ట్ 3 వీడియో అండి. ఎవరైనా చూడకపోతే పార్ట్ 1, పార్ట్ 2 చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు జరగబోయేటటువంటి డిఎస్సి ఎగ్జామ్స్కి ఖచ్చితంగా 1 ఆర్ 2 క్వశ్చన్స్ అయితే రావడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్స్ అండి ఇవన్నీ కూడా. అందుకే నేను ఇంత ఇదిలా చెప్తున్నాను. అన్నీ కూడా ఒకసారి చూసుకొని వెళ్ళండి ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు. సరే అండి, మనం ఇంకా క్వశ్చన్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఆ రక్షణలలో అంటే రిజర్వేషన్ మండల్ కమిషన్ దేనితో సంబంధం కలిగి ఉన్నది? ఆ రక్షణలలో లేదా రిజర్వేషన్ మండల్ కమిషన్ దేనితో సంబంధం కలిగి ఉన్నది? ఆన్సర్ is ఇతర వెనుకబడిన కులాలు. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధదేవుడు తన మొదటి ప్రసంగము ఇక్కడ బోధించెను. బుద్ధదేవుడు తన మొదటి ప్రసంగమును ఇక్కడ బోధించెను. Answer is Sarnath. Next question, Everest పర్వతమును అధిరోహించిన మొదటి భారతీయ వనిత. ఎవరెస్ట్ పర్వతమును అధిరోహించిన మొదటి భారతీయ వనిత. Answer is Bachendri Pal. Next question, ప్రపంచము చుట్టూ సముద్రయానము చేసిన మొదటి సముద్ర యాత్రికుడు ఎవరు? ప్రపంచము చుట్టూ సముద్రయానము చేసిన మొదటి సముద్ర యాత్రికుడు ఎవరు? Answer is Magellan. Next question, ఇండియాలో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? ఇండియాలో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? Answer is Babur. Next question, India మరియు చైనా మధ్య గల సరిహద్దు రేఖను ఇట్లు పిలిచెదరు. ఇండియా మరియు చైనా మధ్య గల సరిహద్దు రేఖను ఇట్లు పిలిచెదరు. Answer is McMahon line. Next question, Balimela reservoir ఇక్కడ ఉన్నది. బలిమెల రిజర్వాయర్ ఇక్కడ ఉన్నది. ఆన్సర్ is ఒరిస్సాలో ఉన్నది. బలిమెల రిజర్వాయర్ ఒరిస్సాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మెదక్ పట్టణము యొక్క బాగుగా ఎగిరిన సంకేత స్థలము ఏది? మెదక్ పట్టణము యొక్క బాగుగా ఎగిరిన సంకేత స్థలము ఏది? Answer is Medak church.
నెక్స్ట్ క్వశ్చన్, దింసా నాట్యము ఈ క్రింది అటవీ ప్రాంతములలో సాధారణముగా కనిపించున్నది. దింసా నాట్యము ఈ క్రింది అటవీ ప్రాంతంలో సాధారణముగా కనిపించును. Answer is Visakhapatnam. Next question, చీరలకు ప్రసిద్ధి చెందిన పోచంపల్లి ఇక్కడ ఉన్నది. చీరలకు ప్రసిద్ధి చెందిన పోచంపల్లి ఇక్కడ ఉన్నది. Answer is Nalgonda. Next question, 1932 Sribagh ఒప్పందం దీనితో సంబంధించినది. 1932 శ్రీబాగ్ ఒప్పందం దీనితో సంబంధించినది. ఆన్సర్ is Andhra Rayalaseema నాయకులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ కరెన్సీ నోట్లు ఎక్కడ ముద్రించబడును? భారతీయ కరెన్సీ నోట్లు ఎక్కడ ముద్రించబడును? Answer is Nashik. Bharatiya currency నోట్లు నాసిక్లో ముద్రించబడును. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ మధ్యలో వార్తలలోనికి ఎక్కిన తస్లీమా నస్రీన్ ఈ ప్రాంతమునకు చెందినవారు. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రీవియస్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి. ఇప్పుడు ప్రస్తుతం జరిగిన క్వశ్చన్స్ అయితే కాదండి ఇవి. ఇది గుర్తుంచుకోండి. ఈ మధ్యలో వార్తలలోనికి ఎక్కిన తస్లీమా నస్రీన్ ఈ ప్రాంతమునకు చెందినవారు. Answer is Bangladesh. Next question, బాల కార్మికత అనున్నది ఈ వయస్సుకు కింది పనిచేయు వారికి వర్తించును. బాల కార్మికత అనున్నది ఈ వయస్సు కింద పనిచేయు వారికి వర్తించును. ఆన్సర్ is 14 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశైలం ఆనకట్ట ఈ నదిపై నిర్మింపబడినది. శ్రీశైలం ఆనకట్ట ఈ నదిపై నిర్మింపబడినది. ఆన్సర్ is Krishna నది. శ్రీశైలం ఆనకట్ట కృష్ణా నదిపై నిర్మించబడినది. Next question, national police academy ఇక్కడ ఉన్నది. నేషనల్ పోలీస్ అకాడమీ ఇక్కడ ఉన్నది. Answer is Hyderabad. Friends, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా స్టాండర్డ్ జీకే అండి ఇవి. అందుకే ఇవి మళ్ళీ మీరు ఎప్పుడో కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అనుకోకండి. స్టాండర్డ్ జీకే అంటే ఇవి మారవండి. అన్ని ఎగ్జామ్స్లో కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవడానికి అవకాశం ఉంటాయి ఇలాంటి క్వశ్చన్స్. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. నెక్స్ట్ క్వశ్చన్, వాలీబాల్ క్రీడలో ఒక్కొక్క వైపు ఆటగాళ్ళ సంఖ్య. వాలీబాల్ క్రీడలో ఒక్కొక్క వైపు ఆటగాళ్ళ సంఖ్య. Answer is 6.
నెక్స్ట్ క్వశ్చన్, ఆరోగ్యశ్రీ పథకము వీరి ప్రయోజనం కొరకు ఉద్దేశింపబడినది. ఆరోగ్యశ్రీ పథకము వీరి ప్రయోజనం కొరకు ఉద్దేశింపబడినది. ఆన్సర్ is పేద ప్రజలకు మాత్రమే ఉద్దేశింపబడినది. ఆరోగ్యశ్రీ పథకము పేద ప్రజలకు మాత్రమే ఉద్దేశింపబడినది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని అతిపెద్ద ప్రయాణికుల విమానము ఏది? ప్రపంచంలోని అతిపెద్ద ప్రయాణికుల విమానము ఏది? Answer is Airbus A380. Airbus A380. Next question, September 2, 1946లో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వమును మొదటిసారి ప్రతిపాదించినది. సెప్టెంబర్ 2, 1946లో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వమును మొదటిసారి ప్రతిపాదించినది. Answer is Cabinet Mission Plan. Next question, British వారు హంటర్ కమిషన్కు దేనిని పరిశోధన చేయుటకు ఏర్పాటు చేసినారు? బ్రిటిష్ వారు హంటర్ కమిషన్కు దేనిని పరిశోధన చేయుటకు గాను ఏర్పాటు చేసినారు? ఆన్సర్ is Jallian Walabagh దుర్ఘటన. Next question, Direct Action Day. Direct Action Day లేదా ప్రత్యక్ష పోరాటము రోజు హిందూ ముస్లింల కలహముల వలన అసాధారణ రక్తపాతము జరిగిన చోటు. డైరెక్ట్ యాక్షన్ డే లేదా ప్రత్యక్ష పోరాటము రోజు హిందూ ముస్లింల కలహముల వలన అసాధారణ రక్తపాతము జరిగిన చోటు. Answer is Bombay. Next question, Mahadeva Govinda Ranade ఈ క్రింది వారిలో దేనిలో సభ్యుడు? మహదేవ గోవింద రనడే ఈ క్రింది వానిలో దేనిలో సభ్యుడు? ఆన్సర్ is ప్రార్థనా సమాజంలో సభ్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, కలకత్తా నుండి ఢిల్లీకి రాజధానిని మార్చుటకు ప్రతిపాదన చేసిన ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు? కలకత్తా నుండి ఢిల్లీకి రాజధానిని మార్చుటకు ప్రతిపాదన చేసిన ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు? Answer is Lord Hardinge two. Lord Hardinge two. Next question, స్వదేశీ ఉద్యమ కాలంలో ప్రఖ్యాతిగాంచిన బెంగాల్ కెమికల్ స్వదేశీ స్టోర్స్ను ఏర్పాటు చేసినది. స్వదేశీ ఉద్యమ కాలంలో ప్రఖ్యాతిగాంచిన బెంగాల్ కెమికల్ స్వదేశీ స్టోర్స్ను ఏర్పాటు చేసినది. Answer is PC Roy. PC Roy.
నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ మొదటిసారిగా సత్యాగ్రహ ప్రచారంను ప్రారంభించినది? గాంధీజీ మొదటిసారిగా సత్యాగ్రహ ప్రచారమును ప్రారంభించినది? Answer is Champaran. Next question friends, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి, చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ యొక్క కాన్షియన్స్ కీపర్ అనగా అంతరాత్మ రక్షకుడు అని ఎవరిని పిలిచెదరు? గాంధీజీ యొక్క కాన్షియన్స్ కీపర్ అంతరాత్మ రక్షకుడు అని ఎవరిని పిలిచెదరు? Answer is C Rajagopalachari. ఎవరంటే గాంధీజీ యొక్క అంతరాత్మ రక్షకుడు సి రాజగోపాలాచారి గారిని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, స్టాఫర్డ్ క్రిప్స్ ఈ క్రింది వానిలో ఎందులో సభ్యుడు? స్టాఫర్డ్ క్రిప్స్ ఈ క్రింది వానిలో ఎందులో సభ్యుడు? Answer is Labour Party. Next question, భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer is Lord Bentinck. Next question, గాలిలో తేమను కొలుచుటకు ఉపయోగించే సాధనము? గాలిలో తేమను కొలుచుటకు ఉపయోగించే సాధనము ఏది? Answer is hygrometer. Hygrometer. Next question, రసాయనికముగా వంట సోడా ఒక? రసాయనికముగా వంట సోడా ఒక? Answer is sodium bicarbonate. Sodium bicarbonate. రసాయనికముగా వంట సోడా అనేది సోడియం బైకార్బోనేట్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశీతనమునకు ఉపయోగపడు వాయువు ఏది? ప్రశీతనమునకు ఉపయోగపడు వాయువు ఏది? Answer is ammonia. Next question, వాయువు యొక్క సాధారణ నమూనాలో కలిగి ఉండని గాలి ఏది? వాయువు యొక్క సాధారణ నమూనాలో కలిగి ఉండని లేదా కలిగి ఉండని అంటే లేనిది అని, నమూనాలో లేని గాలి ఏది? Answer is neon. అంటే ఇక్కడ ఆప్షన్స్ బట్టి మనం ఆన్సర్ చేయాలండి.
ఇక్కడ ఆన్సర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. Next question, Central Drug Research Institute ఇచ్చట కలదు. సెంట్రల్ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ కలదు. Answer is Lucknow. Next question, Indian Rice Research Institute ఇచ్చట కలదు. ఇండియన్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ కలదు. Answer is Cuttack. Next question, మొదటిసారిగా కృత్రిమముగా తయారు చేయబడిన జీవ సమ్మేళనము ఏది? మొదటిసారిగా కృత్రిమముగా తయారు చేయబడిన జీవ సమ్మేళనము. Answer is urea. Next question, Central Salt and Marine Chemicals Research Institute ఇచ్చట కలదు. Central Salt and Marine Chemicals Research Institute ఇక్కడ కలదు. Answer is Gujarat. Next question, Congo రాజధాని. కాంగో రాజధాని ఏది? Answer is Brazil. Next question, Mother Teresa జన్మస్థలం. మదర్ తెరిసా జన్మస్థలం ఏది? Answer is Albania. Mother Teresa యొక్క జన్మస్థలం అల్బేనియా. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి యొక్క ప్రపంచ శరణార్థుల రోజు. ఐక్యరాజ్య సమితి యొక్క ప్రపంచ శరణార్థుల రోజు ఏది? Answer is June 20. June 20న ఐక్యరాజ్య సమితి యొక్క ప్రపంచ శరణార్థుల రోజు జరుపుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వైమానిక దళము ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోనికి ప్రవేశపెట్టబడిన అత్యాధునిక జెట్ ట్రైనర్ ఎయిర్ క్రాఫ్ట్ ఏది? ఇటీవల వైమానిక దళము ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోనికి ప్రవేశపెట్టబడిన అత్యాధునిక జెట్ ట్రైనర్ ఎయిర్ క్రాఫ్ట్ ఏది? Answer is Hawk 132. Next question, Oscar బహుమతిని 80వ వార్షిక అకాడమీ బహుమతులలో గెలుచుకున్న ఉత్తమ చలనచిత్రము ఏది? ఆస్కార్ బహుమతిని 80వ వార్షిక అకాడమీ బహుమతులలో గెలుచుకున్న ఉత్తమ చలనచిత్రం. Answer is No Country for Old Man. No Country for Old Man. Next question, ఆంధ్రప్రదేశ్లో జూలై 2008 నాటికి 100% అక్షరాస్యతను సాధించిన గ్రామము ఏది? ఆంధ్రప్రదేశ్లో జూలై 2008 నాటికి 100% అక్షరాస్యతను సాధించిన గ్రామం ఏది? ఆన్సర్ is Sovva, Visakhapatnam జిల్లాలో ఉంది సోవా గ్రామం. ఆంధ్రప్రదేశ్లో జూలై 2008 నాటికి 100% అక్షరాస్యత సాధించిన గ్రామం సోవా గ్రామం. ఇది విశాఖపట్నంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, చివరి క్వశ్చన్ అండి ఇది. నేపాల్ యొక్క ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? నేపాల్ యొక్క ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? Answer is doctor Ram Baran Yadav. Nepal యొక్క ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడు డాక్టర్ రామ్ బరన్ యాదవ్. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా స్టాండర్డ్ జీకేకి సంబంధించినవండి. అన్నీ కూడా ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా 1 or 2 questions అయితే రావడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్స్ అండి. ఇవన్నీ కూడా ప్రీవియస్లో వచ్చినటువంటి క్వశ్చన్సే కాబట్టి చూసుకొని వెళ్ళండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.